తెలంగాణ రాష్ట్రం నుండి నల్గొండ జిల్లాలో ఒక మారుమూల గ్రామం అయిన ఇట్టిగూడ గ్రామం చండూరు మండల పరిధిలో ఉన్నది. ఇక్కడ నుండి దక్షిణాఫ్రికా నీరు అందిస్తున్నది చాలా మందికి ఆశ్చర్యకరంగా ఉన్నది. అది ఎలాగనేది ప్రస్తుతం ఇట్టిగూడ గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామంలో వాళ్ళ మాటల్లో వినే ప్రయత్నం అయితే చేద్దాం.
నల్ల అశోక్ నా పేరు. ఇట్టిగూడ గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఒక ఇరవై సంవత్సరాల నుంచి మా నాన్న పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఈ ఫీల్డ్లో ఉండడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఒక ఇరవై సంవత్సరాలు వర్కర్గా గాను, డ్రైవర్గా గాను, చిన్న చిన్న వ్యక్తులతో పార్ట్నర్గాను చేసుకుంటూ వచ్చి ఒక స్థాయిలోకి వచ్చి ఒక బోర్బండ్లు కొనడం జరిగింది. ఇక్కడ తీరా మనం వచ్చి గెటిన్ అయ్యే లోపట్లనే Workers షార్టేజ్ తోటి మన వర్కర్లు మనకు అందుబాటులో లేకపోవడంతో ఒకరి సహాయంతో మన దేశంలోని ఒక జాంబియా దేశంలోని మాకు ఒక చిన్న ప్లేస్ దొరకడం జరిగింది. ఆ ప్లేస్లోకి వెళ్ళడం జరిగింది. మేము రెండు వేల పదిలో అక్కడికి మాకు ఒకరు సూచనల ద్వారా మేము అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడ పర్లేదు, ఒక రెండు సంవత్సరాలు బాగానే గెటిన్ అయినాం. త్వరలో మేము వెళ్ళిన తర్వాత లాంగ్వేజ్ ప్రాబ్లము, అక్కడ పోయిన తర్వాత లాంగ్వేజ్ ప్రాబ్లము, లేదంటే కొన్ని నీటి నీటి సమస్యలు, లేదా ఫుడ్ వల్ల అక్కడ మనలాంటి ఫుడ్ దొరకదు, నీరు దొరకదు, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు చాలా పడాల్సి వచ్చింది. ఎన్ని రోజులు ఒక ఫీల్డ్ మీదకి పోయినామంటే ఒక పదిహేను రోజులు, పదిహేను రోజులు చాలా రోజులు ఇబ్బంది చేయడం జరిగింది. ఒక దాని తర్వాత ఒక యాక్సిడెంట్ ద్వారా మనం వద్దనుకొని ఫీల్డ్ వద్దనుకొని అక్కడికి పోయి గెటిన్ కాలేమనుకొని వదిలేసి వచ్చి ఒక రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళా పడుతూ లేస్తూ ఏదో కష్టం చేసుకుంటూ మళ్ళా వేరే కంట్రీకి అక్కడనే వెళ్ళినాం. మళ్ళీ చిన్న చిన్నగా స్థాయితోటి ఒక బండి తర్వాత ఒక బండి అట్లా ఒక మూడు బండ్లు సంపాదించుకొని ఆడ ఒక స్టేజ్లో మేము ఉన్నాం. ఈడ కూడా ఒక రెండు బండ్లతోటి అలా చేసుకుంటూ వెళ్తున్నాం.
ఆడ లాంగ్వేజ్తో కానీ లేదంటే డబ్బు విషయంలో కానీ సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు మీరు ఎలా ఢీకొంటారు వాటిని?
లాంగ్వేజ్ ప్రాబ్లం అంటే లోకల్ లాంగ్వేజ్ మనకు గైడ్లైన్స్ ఇస్తానికి ఒక వ్యక్తి అంటూ ఖచ్చితంగా ఉంటారు. మేనేజర్ లాగా పెట్టుకుంటాం మనము.
ఉమ్.
ఆయన మనకు గాను వాళ్ళకు గాను గైడ్లైన్స్ ఇచ్చుకుంటూ పోతారు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే అవి కొంచెం ఫ్రీ అయిపోయినాయి మాకు. ఇన్ని రోజులు ఇన్ని ఇయర్స్ గ్యాప్ వల్ల మేము నేర్చుకున్నాం లాంగ్వేజ్ కూడా, మాకు అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓకే.
ఉమ్. అంటే ఈ ఈ యొక్క లారీలని ఎలా తీసుకెళ్తారన్న అక్కడికి?
ఇంకా ఇక్కడి నుంచి గవర్నమెంట్ అథారిటీ తోటి ఆర్సీ క్యాన్సిల్ చేసుకొని షిప్ ద్వారా తీసుకెళ్తాం అక్కడికి.
ఉమ్.
ఏజెంట్స్ ఉంటారు వాళ్ళు, ఆ ఏజెన్సీ తీసుకొని వెళ్తారు.
ఓకే. ప్రస్తుతం ఇప్పుడు ఎన్ని లారీలు నడుస్తున్నాయి అన్న?
మన యొక్క మూడు లారీలు నడుస్తున్నాయి ఇప్పుడు అక్కడ.
ఇంకా మున్ముందు ఇంకా ఎన్ని తీసుకుపోయే అవకాశాలు ఉన్నాయి మీకు?
చూస్తాము ఇప్పుడు లారీస్తో కాకుండా అగ్రికల్చర్ పరంగా కూడా మన దగ్గర అగ్రికల్చర్కు వాల్యూ లేదు.
ఆ,
అక్కడ అగ్రికల్చర్ డెవలప్మెంట్ చేద్దామని చిన్న చిన్న ల్యాండ్ కూడా తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు.
ఆ.
ఇక ఏమన్నా ఉంటే అగ్రికల్చర్ పరంగా వెళ్దామని చూస్తున్నాం, లారీ పరంగా అయితే లేదని.
అన్న, ఇక్కడ బోర్ వేస్తే ఎంత తీసుకుంటారు, అక్కడ బోర్ వేస్తే ఎంత తీసుకుంటారు, వ్యత్యాసం ఎంత ఉందన్న ఇక్కడికి అక్కడికి?
వ్యత్యాసం ఏం లేదు, కాకపోతే మ్యాన్ పవర్ కోసం, లేబర్ షార్టేజ్ కోసం అని చెప్పేసి చేసుకోవాల్సిందే తప్ప అక్కడికి ఇక్కడికి మన మొబిలైజేషన్, ట్రాన్స్పోర్ట్లు కానీ ఇవన్నీ చూసుకుంటే అంత ఈక్వల్ అయిపోతుంది, పెద్దగా ఏం లేదు అక్కడ.
ఉమ్, అంటే ఎంత ఉందన్న ఇక్కడైతే ప్రజెంట్ ఫీట్?
ఇక్కడ ప్రజెంట్ ఫీటు ఒక డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలో నడుస్తుంది. ఒక్కొక్క ఏరియా ఒక తీరుగా ఉంటుంది. అక్కడ కూడా అంతే, ఒక డిపెండింగ్ ఆన్ the areas కొద్ది కొద్దిగా అక్కడిక్కడ చూసుకుంటే ఒక్కొక్క దగ్గర ఒక తీరు ఉంటుంది అంతే. సేమ్ ఈక్వల్, దీనికంటే ఒక పది ఇరవై అటు ఇటు ఉంటుంది అంతే.
ఆర్థిక సమస్యలు కానీ ఏమన్నా వస్తే ఎవరు సంప్రదిస్తారు, ఎట్లా ఎదుర్కొంటారు అన్న అక్కడ?
ఆర్థికంగా అంటే మనం ఇక్కడ నుంచి చూసుకోవాల్సిందే కానీ మనకు ఎవరు సహాయం అనేది ఏముండదు. ఏజెన్సీ మనకు ఇట్లా ఎవరు ఉండరు.
నాకు తెలిసిన విషయం ఏంటంటే అన్న, ప్రధానంగా అక్కడ ఆ, ఈ ఏదైతే ఈ బోర్‌వెల్స్ ఉన్నాయో అక్కడ మ్యాన్ పవర్ కానీ అక్కడ ఎక్కువ ఉండదు అనేది అనేది సమాచారం. అది ఎంతవరకు కరెక్ట్ అన్న?
మ్యాన్ పవర్ అంటే మన ఇండియన్స్ నుంచి మనం వెళ్ళేది ఒక మేనేజరు లేదంటే ఒక ఓనర్స్ ఉంటే వాళ్ళు ఒకరు ఇద్దరు మాత్రమే వెళ్తారు ఒక కంపెనీకి.
ఉమ్.
కానీ అక్కడ మ్యాన్ పవర్ ఎక్కువనే ఉంటారు వాళ్ళు.
ఈ బోర్‌వెల్స్కి చిన్న చిన్న మైనర్ రిపేర్లు కానీ సమస్యలు గిట్ట వస్తే ఎక్కడ ఎట్లా వెళ్తారన్న అక్కడ?
ఇంకా ప్రతి ఒక్క ఇద్దరు ముగ్గురు రెండు మూడు బా లారీ వాళ్ళు తీసుకొని ఒక మెకానిక్ని కంచి తీసుకుపోవడం. అక్కడ మనకు ఇండియన్ ట్రక్స్కి మెకానిక్ దొరకరు.
ఆహా.
మనమే స్పేర్ పార్ట్స్ కూడా మన స్పేర్లో పెట్టుకోవాలి అంతే.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు స్పేర్ పార్ట్?
ఇక్కడ హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ నుంచి, అది షిప్ ద్వారా.
షిప్ ద్వారానే తీసుకెళ్తాం.
ఆ.
వాటి అన్ని కట్టుకొని తీసుకెళ్తాం, కేజీల్లా తీసుకెళ్తాం.
సంవత్సరానికి ఎన్ని రోజులు అక్కడ స్పెండ్ చేస్తారు? నల్గొండ జిల్లాలో ఎన్ని రోజులు స్పెండ్ చేస్తారు?
ఇక వాళ్ళకు అసలు సీజన్ అనేది ఇక్కడ మనకు మనకు వాళ్ళకు వాతావరణం చేంజ్ ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు ఏమంటారు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది, సమ్మర్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. వాళ్ళ దగ్గర ఏమో ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
మ్మ్.
అట్లా అక్కడికి ఇక్కడికి ఒక మూడు నెలలు అక్కడ, మూడు నెలలు ఇక్కడ మేనేజ్ చేసుకుంటారు అంతే. ఏ వీధికి పోయినా ఏదన్నా ఒకటి కనబడుతుంది బోరుబండి ఆనవాళ్ళు. అట్లా మా ఊరు అట్లా ఒక చిన్న ఫీల్డ్ మొత్తం అంతే బోరుబండి ఫీల్డ్ అయిపోయింది మా ఊరు మొత్తానికి.
ఎందుకన్నా కారణం ఎందుకంటారు?
కారణం అంటే ఫస్ట్ నుంచి ఇక మరి ఆ పని నేర్చుకోవడం అట్లే నేర్చుకున్నారు పెద్దలు, మాకు చేసిన వాళ్ళు మొత్తం అట్లనే ఉన్నారు.
చెప్తున్న ప్రకారం మొదటగా తన తండ్రి నల్ల నరసింహ ఇరవై సంవత్సరాల క్రితమే లేబర్గా వెళ్ళాడు. తర్వాత ఒక ఓనర్ అయ్యాడు. ఆ తర్వాత యాక్సిడెంట్ అయిన తర్వాత మధ్యలో ఒక టూ ఇయర్స్ ఆఫ్ చేసి అని చెప్పారు. మళ్ళా కుదుట పడి మళ్ళా తిరిగి అక్కడికి వెళ్ళి చిన్న చిన్నగా ఆ, నిలదొక్కుని ఇప్పుడు ప్రస్తుతం మూడు లారీలు దక్షిణాఫ్రికాలో ఆ, నడుపుతున్నారని చెప్తున్నారు. ఈ అక్కడ ఎటువంటి సమస్య వచ్చినా కానీ మొదట కొద్దిగా లాంగ్వేజ్ సమస్య, వాతావరణ సమస్య, ఆహార సమస్య తలెత్తినా కానీ చిన్న చిన్నగా అలవాటు పడినామని చెప్తున్నారు. దీంతో పాటు ఇక్కడ నుంచి ఒక ఓనరు, ఒక మేనేజరు, ఆపరేటర్ మాత్రమే వెళ్తారు. దీంతో పాటు అక్కడ ఎటువంటి బోర్‌వెల్ సమస్య వచ్చినా కానీ స్పేర్ పార్ట్స్ మన తెలంగాణలోని హైదరాబాద్ రాష్ట్రం నుండి హైదరాబాద్ నుంచే బయ- పంపిస్తారని చెప్తున్నారు. ఇండియన్స్ సంబంధించిన బోర్‌వెల్స్ అక్కడ మెకానిక్లు ఉండవు అనేది ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, News eighteen నల్గొండ జిల్లా ప్రతినిధి.